హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏం చేస్తున్నాను పొద్దు పొద్దున్నే అనుకుంటున్నారా? మంచిగా ఇక్కడ బచ్చల కూర అయితే మంచిగా పెరుగుందండి. ఇంకా ఎక్కువ రోజులు ఉంచేస్తే ముదిరిపోతుంది, టేస్ట్ మారిపోతుంది కదా. అందుకే నేను చక్కగా ఈరోజు హార్వెస్ట్ బచ్చల కూర, మా ఇంట్లో కర్రీ కూడా బచ్చల కూర ఈరోజు. ఎర్ర బచ్చలండి. నేను విత్తనం పెట్టకుండా వచ్చేస్తుంటే ఎక్కడెక్కడ పుట్టేస్తాయో అలాగ ఉంచేస్తాను. జామ మొక్క పక్కన పుట్టింది, ఆ జామ మొక్కను అలా ఎక్కేస్తుంది. చక్కగా ఆకులు అయితే లేత లేతగా ఫ్రెష్గా ఏ తెగులు లేకుండా మంచిగా ఉన్నాయి కదా. ఈ టైంలో చక్కగా ఇది కోసి కర్రీ చేసుకుంటే ఎంత బాగుంటుందంటే ముద్దగా, అసలు జిగురు కూడా ఉంటుంది కదండి. బచ్చలి అనగానే కొంచెం జిగురు ఉంటుంది. సిలోని బచ్చలి, ఎర్ర బచ్చలి, తెల్ల బచ్చలి వీటికైనా కూడా కొంచెం దీనికి జిగురు ఉంటుందన్నమాట. ఈ జిగురు మనం టమాటోను కొంచెం చింతపండు రసం వేస్తే మనం తినేటప్పుడు జిగురు లేకుండా చప్పదనం లేకుండా మంచి టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ముద్దకూర చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో ఇప్పుడు ప్రతి మనం తినే ఆహారంలో జిగురు లేదు అంటే రైస్ పాలిష్ అయిపోతున్నాయి, మన ఆయిల్ అన్నీ పాలిష్ అయిపోతున్నాయి, పిండిలు కూడా పాలిష్ అయిపోయి వస్తున్నాయి, మన తాగే నీళ్ళు కూడా పాలిష్ వాటరే వాడుతున్నాము. దీనివల్ల ఏంటంటే మనకి జిగురు ఉండడం లేదు, బాడీలో బోన్స్ దగ్గర అక్కడ జిగురు అవసరం, అది ఉండడం లేదు. కాకపోతే మన భగవంతుడు ఇచ్చాడు చామదుంపల్లో, బెండకాయలు, ఇలాగ ఆకుకూరలు అన్నింటిలో జిగురు ఉంది, కాకపోతే మనం వాడట్లేదు. ఈ పంటలన్నీ కూడా వెనక్కి వెళ్ళి ఒక బెండకాయ మిగిలిన తప్ప ఇవన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. కాకపోతే ఇప్పుడు మన మిద్దె తోటదారులు అందరం కూడా చక్కగా పెంచుకుంటున్నాం కదా. మంచి బచ్చల కూర ఇది చాలా వాల్యూ పడిన మెడిసినల్ వాల్యూస్ కూడాను. అసలు మీరు తప్పకుండా వాడండి. బచ్చలు మా ఇంట్లో తినరు, మేము తినము అంటారు. మీకైనా చేసుకోండి కనీసం కొంచెం కూర. ఇంట్లో వాళ్ళకి వేరే కూర చేసి దీన్ని కొంచెం వడ్డిస్తే ఏమో ఇష్టపడవచ్చు కూడా కొన్ని రోజులకు మీరు చేయగా చేయగాను. అలా కొంచెం మన ఇంట్లో వాళ్ళకి అలవాటు చేసుకోవచ్చు. అయితే ఈరోజు వీడియో ఏంటనేసి అంటే నేను చక్కగా హార్వెస్ట్ ఎందుకు చేసేస్తున్నాను ముందుగా అంటే ఒక ఫ్రెండ్ వస్తానని ఫోన్ చేశారనమాట. ఫ్రెండ్ అంటే చిన్న అమ్మాయి, తను చిన్న అమ్మాయి వస్తానని ఫోన్ చేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఓకే అమ్మ చూదురుగా రండి. అసలు ఇంతవరకు నాకు వస్తున్న ఫోన్లు అంటే పెద్దవాళ్ళే అందరూను, మా వయసు వాళ్ళు, అలాగే గార్డెనర్స్ అందరూ వస్తామని ఫోన్ చేస్తే అది కామను. అది అయితే చూడండి, ఇదిగోండి ఇంత వచ్చింది ఆకుకూర చాలండి, ఇంకా చాలా ఉంది. కానీ ఈ రోజుకి నాకు ఈ ఆకుకూర చాలు. ఇంకేంటి, అమ్మాయి కూడా వచ్చేస్తుంది, చూపిస్తాను మీకు అమ్మాయి ఎవరు ఏంటనేది. ఇదిగోండి తనే కావ్య అనేసి. తను పరిచయం చేద్దామన్నా కూడా ఇక్కడ సౌండ్ వచ్చేస్తుంది. పక్కన మాకు ముత్యాల అమ్మవారి టెంపుల్ ఉందండి. అక్కడ ప్రతి మంగళవారం మార్నింగ్ చాలా పెద్ద సౌండ్తో మంచిగా <laughs> మనకి భక్తి గీతాలు వేస్తూ ఉంటారనమాట. అందుకు కొంచెం వాయిస్ ఇవ్వడం కష్టం. అయితే భక్తి గీతాలే కదండి, చక్కగా అది కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా వినొచ్చు, మీరు మీ మాటలు కూడా వినొచ్చు అనుకుంటారా? కానీ అది కాపీరైట్ పడిపోద్దండి వీడియోలో. నేను అలాగే అనుకుంటాను నేను, చక్కగా మంచిగా భక్తి గీతాలు వస్తున్నాయి, చక్కగా మన మాటలు రెండు కలిపి చాలా బాగుంటాయి అనుకుని కాపీరైట్ పడిపోద్ది. అందుకని మనం అది ఉంచకూడదు. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి కావ్య, తను బీటెక్ చదువుతుంది చక్కగాను. మా అమ్మాయి వాళ్ళ స్టూడెంట్. అయితే అసలు తనకి ఏంటంటే గార్డెనింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అట.
హాస్టల్లో ఉండడం వల్ల చేయలేకపోతున్నారు. కానీ చూసైనా నేను నాకు ఆనందిస్తాను, ఆంటీ వస్తాను మీ గార్డెన్ చూడాలి అనేసి అడిగారు. తను కూడా కొంచెం వీడియోలు తీస్తూ ఉంటుంది అనమాట, అమ్మ యూట్యూబర్ కూడాను. చూడాలి మీ గార్డెన్ అంటే తప్పకుండానమ్మా. ఈ రోజుల్లో యువత గార్డెనింగ్ చూడాలనుకోవడము, చేయాలనుకోవడము, నేర్చుకోవాలనుకోవడం, ఈ ఇంట్రెస్ట్ చాలా మంచిది. రేపొద్దున ఫ్యూచర్లో మీ అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అయినా సరే అక్కడ కనీస ప్లేస్ ఉన్నా మీరు, అది మీ ఉద్యోగం చేసిన దగ్గర ప్లేస్ ఉన్నా కూడా మీరు కొంచెం దాని ఇంట్రెస్ట్, మొక్కల గురించి అవగాహన ఉందంటే ఎలాగోలా పెంచడానికి ప్రయత్నం చేస్తాం. అదండి విషయం. అయితే ఈ రోజుల్లో ఏంటంటే గార్డెనింగ్ చేయడానికి మాకు టైం లేదు, ఉద్యోగం అంటున్నారు. కానీ నేను వీడియోలు చాలా తీస్తున్నాను. వాళ్ళు హౌస్ వైఫ్లే కాకుండా ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగినులు కూడా గార్డెనింగ్ మంచిగా చేస్తున్నారు. అంటే చెయ్యాలని సంకల్పం వారిలో ఉంటుంది అంతేనండి. చేయాలని సంకల్పం ఉండడం వల్ల కనీసం మనం పెద్ద గార్డెన్ చేయకపోయినా ఒక 4 కుండీలైనా పెట్టుకుని 4 రకాల ఆకుకూరలు పెంచుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లో వినియోగించుకుంటున్నారు. ఎందుకు ఈరోజు బయట అంతా విష రసాయనాలతో కూడిన వ్యవసాయం కాబట్టి అది కారణం. ఆ అమ్మాయి మాత్రం చాలా చాలా సరదా పడిపోయిందండి.
మాటలు రావట్లేదు ఈ గార్డెన్ చూస్తుంటే.
అసలు ఎంత సంతోషం పడిపోయిందంటే అసలు
ఓ ఎంత అందంగా ఉందో
దీన్ని ఇలా నిమురు అక్కని చూపించమ్మా.
ఎంత బాగున్నాయో ఇవన్నీ కూడా అని అనేసి మురిసిపోయి ఎప్పటికైనా సరే నేను ఇలా గార్డెన్ చేయాలి, గార్డెనర్ అవ్వాలి అనేసి తన అభిప్రాయాన్ని చెప్పారు.
బాబోయ్. చాలా అసలు నిజంగా నా రెండు కళ్ళు సరిపోవట్లేదు ఇంత పెద్ద
తన అభిప్రాయం తన మాటల్లో
ఓకే,
గార్డెన్ చూడడానికి.
కూడా విందాం ఒకసారి.
ఆపేసే ఆపేసే.
తన మాటల్లో వినే ముందు అసలు తన అల్లరి, తన సరదా సందడి చూడాలి. మొక్కల మధ్యలోంచి అయితే మేడ మీదలా నాకు లేదు, ఏదో మొక్కల పెద్ద గార్డెన్, నేల మీద గార్డెన్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు, అడవిలా అనిపిస్తుంది. ఎంత బాగుందో ఇలా ఉంటాయనేసి చాలా బాగా చూపించారు ఆంటీ. ఎంత బాగా అసలు గ్రీనరీ, ఎంత బాగా మేడ మీద అసలు ఇదంతా నేను నమ్మలేకపోతున్నాను. టెర్రస్ గార్డెన్ అంటే ఏదో నాలుగు కుండీలు పెట్టుకుంటాను అనుకున్నాను, కానీ ఒక ఫారెస్ట్ వనంలా చేశారు మీరు అనేసి చాలా సంతోషపడిపోయిందండి అమ్మాయి. చాలా నాకు కూడా సంతోషం వేసింది. యువత ఈ రూట్లోకి రావడం అయితే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి కామెంట్ రూపంలో.
కావ్య కావ్య అని పరిచయం చేశాను కదండి. గార్డెన్ అంతా కూడా చక్కగా చూశారు. ఈ రోజుల్లో ఇలాంటి యువత ఇటువైపు మళ్ళడము, ఇలా గార్డెనింగ్ వైపు రావడం అంటే నాకు చాలా చాలా ఆనందం వేసిందండి. వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఏదో ఉంటారు, కొంచెం మొక్క నీళ్ళు పోయామంటే మాకు టైం సరిపోదంటారు. మొక్కల్లోకి వెళ్దాము అని అనేసి అంటే మాకు అవ్వదు అంటారు, టైం లేదు అంటారు. కానీ తను ఈ ఏజ్లో చదువుకుంటూ బీటెక్ చదువుతున్నారు. తను థర్డ్ ఇయర్ ఫైనల్ year చదువుతున్నారు.
ఫైనల్
కానీ గార్డెనింగ్ పట్ల ఇంట్రెస్ట్తో మీ గార్డెన్ చూస్తాను ఆంటీ అని వచ్చారు. నాకు చాలా ఆనందం వేసింది. గార్డెన్ అంతా చూపించాను. వారి అభిప్రాయాన్ని వారి వాటర్లో విందాం.
ఏం మాట్లాడితే నాకు అసలు మాటలే రావట్లేదు, అంత అద్భుతంగా ఉంది. నా రెండు కళ్ళు సరిపోవట్లేదు. గార్డెనింగ్ అంటే నేను చాలా కష్టం, అసలు అది అవ్వని పని. నాకు చాలా ఇంట్రెస్ట్ గార్డెనింగ్ మీద చేద్దామని వచ్చాను, కానీ రియల్గా చేయాలన్న థాట్ లేదు. ఎందుకంటే ఆ సెటప్ అంతా మన వల్ల కాదు, చాలా మనీతో కూడిన పని అనుకున్నాను. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అసలు నాకు షాక్. ఆంటీ గారు అసలు ఒక ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఏంటి, మనం పడేసే ఆయిల్ క్యాన్స్ ఏంటి, ఈవెన్ కవర్లు కూడా వదలలేదు. కవర్లో కూడా ఎంత బాగా అసలు ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ అన్ని ఎంత బాగా వచ్చాయంటే నిజంగా దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో కూడా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్నాను. ఖచ్చితంగా స్టార్ట్ చేయాలన్న డెసిషన్తో తిరిగి వెళ్తున్నాను. ఈ కమింగ్ జనరేషన్కే కాదు, ఫ్యూచర్ జనరేషన్ కూడా మొత్తానికి ఒక పెద్ద ఇన్స్పిరేషన్ అనే చెప్పొచ్చు అమ్మ.
అవసరం ఈ మిద్దె తోటలు ఇప్పుడు అవసరం.
అసలు నిజంగా చాలా మనకి దీంతో ఆరోగ్యం ఏంటి, ఆహారం ఏంటి, ఆనందం ఏంటి,
మానసిక
ఇక్కడే ఎక్సర్సైజ్ అవుతుంది.
ఫుల్ అసలు ఎంత అంటే దీనివల్ల మనకి రూపాయి ఖర్చు లేదు, కానీ చాలా మనకి బెనిఫిట్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. మిద్దె తోట అనేది చాలా అవసరం, అంటే చాలా అవసరం ఇక్కడికి వచ్చే తెలిసింది. పర్యావరణానికి, మన కుటుంబానికి, మొత్తం ప్రపంచానికి కూడా ఎంతో ఎంతో ఉపయోగపడేది. ఖచ్చితంగా మీరు అందరు కూడా స్టార్ట్ చేయండి, ఇన్స్పిరేషన్ గా తీసుకోండి.
తను కూడా మంచి యూట్యూబర్ అండి, చక్కగా మంచి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఏంటమ్మా మీ ఛానల్?
కావ్య మీ ఇంటి తెలుగమ్మాయి. ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళి చూడండి.
ఓకే, మీరు దానిలో ఏం చెప్తుంటారు?
నేను ఎక్కువగా ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను.
ఓకే,
నా డైలీ వ్లాగింగ్, నా లైఫ్లో జరిగేవి యూస్ఫుల్ అయ్యాయి నా ఎక్స్పీరియన్సెస్ అన్ని షేర్ చేస్తూ ఉంటాను.
అలాగే షేర్ చేయండి, మీ అనుభవాలన్నీ షేర్ చేయండి, యువతను కొంచెం మేల్కొల్పండి. అంటే మీ అనుభవాలు అన్నారు కదా, మీ అనుభవాన్ని వాళ్ళు తెలియచేస్తే ఇలా ఉండొచ్చు అని కొన్ని ఉంటాయి, ఇలా ఉండకూడదు అనే కొన్ని ఉంటాయి మన జీవితంలో ప్రతి వయసులో కూడాను. మీ వయసులో ఏమి ఇప్పుడు మీ స్టూడెంట్గా, మీకు ఒక ఇంట్లో ఒక కూతురిగా, ఒక సమాజంలో ఒక పౌరురాలిగా, ఇవన్నీ మన బాధ్యతలు మనకు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎలా ఉండొచ్చు ఎలా ఉండకూడదు మీ అనుభవాలు షేర్ చేస్తారటండి చక్కగాను. ఇలాంటి వాళ్ళని మనం అభినందిస్తూ మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ పేరు ఏంటన్నారు?
కావ్య మీ ఇంటి తెలుగమ్మాయి.
ఆ ఛానల్ కూడా
అండ్ మీ అందరి ఫేవరెట్ ఆదిలక్ష్మి గారు కూడా ఈ సండే మా ఛానల్లో వస్తున్నారు. ఫుల్ లాంగ్ వీడియో మీ ఫేవరెట్ గార్డెన్ని నేను చూపించబోతున్నాను.
ఓకే అండి, చక్కగాను యూట్యూబ్స్ ద్వారాగా మనం మంచి మంచి ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా చూడగలుగుతున్నాం కదా. వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే అండి, bye bye.
Thank you so much aunty గారు. Thanks ఎలా.
ఓకే అమ్మా.
అలా ఇంకా తను బయలుదేరిన తర్వాత వెళ్ళిపోయారు, గార్డెన్ చూసి వెళ్ళిపోయారు తను. ఇంక ఈరోజు మరో హార్వెస్ట్ చేయబోతున్నానండి. అదేంటంటే మీరు పోల్చేశారు, ఎందుకంటే మా గార్డెన్లో ఎప్పుడు చూస్తూనే ఉన్నారు కదా ఈ ఆకుకూరని. పొన్నగంటి పోయిన కానీ వచ్చే కూర. దీన్ని పెంచుకోవడం అయితే చాలా చాలా ఈజీ. ఒక్కసారి చిన్న కొమ్మ తెచ్చి మీ గార్డెన్లో ఏదో ఒక మూల ఏదో టబ్బులో చిన్నది ఇలా అనేసారంటే బతికేస్తుంది. ఆ తర్వాత గార్డెన్ అన్ని టబ్బుల్లోకి అది స్ప్రెడ్ అయిపోద్ది. ఎందుకంటే మనం మట్టి మార్చేటప్పుడు మనం అది ఏదో రకంగా వేర్లు ఎలాగోలాగా చక్కగా స్ప్రెడ్ అయిపోయి గార్డెన్ అంతా కూడా అదే ఉంటుంది. చూసారు కదా, మాకు జరుగుతుంది అదే. ఇప్పుడు ఇదంతా కూడా కోస్తున్నాను. అయితే బచ్చల కూర కోసారు కదా, మళ్ళీ పొన్నగంట కోస్తున్నారు, ఇది అది ఒకే రోజు తినేస్తారా అనుకోవచ్చు మీరు. బచ్చల కూర అయితే నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసింది మా ఇంట్లోకి నేను కర్రీ చేసుకోవడానికి, అది మాత్రం నిజమేనండి మీరు ఊహించింది. అయితే ఇప్పుడు ఇది ఎందుకు కోస్తున్నాను అనేసి అంటే మాకు దగ్గరలో గవర్నమెంట్ స్కూల్ ఉంది, 5th class వరకు ఎలిమెంటరీ స్కూల్. దానిలో ప్రతి శుక్రవారం కూడా పప్పు ఆకుకూర పెడతారు వాళ్ళ మెనూలో. అయితే ఇక్కడ ఆర్గానిక్గా మనం సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నాం కాబట్టి మన దగ్గర చాలా ఆకుకూరలు ఉంటున్నాయి కాబట్టి ప్రతి శుక్రవారం నేను స్కూల్కి నేను ఇస్తానండి ఆకుకూరలు, మీరు బయటికి తెచ్చి పెట్టొద్దు, ఒక్కరోజైనా వాళ్ళకి మన ఆర్గానిక్ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతామండి అనేసి ఆ స్కూల్ హెచ్ఎంతో వాళ్ళతో మాట్లాడి ఒప్పించడం జరిగింది. అందుకు నేనేంటంటే ప్రతి శుక్రవారం కూడా మన గార్డెన్లో ఒక్కొక్క వారం ఒక్కొక్క వెరైటీ, ఒక వారం బచ్చలి, ఒక వారం పొన్నగంటి, ఒక వారం పునర్నవ, అలా ఏ ఉంటే అవి ఆ వారానికి నేను సెట్ చేసుకుంటాను. వాళ్ళకి ఉంచేస్తాను ఆ ఆకుకూర నేను.
ఒక వారం ఇచ్చింది ఇంకొక వారం ఇవ్వకుండా ఆ విధంగా నేను స్కూల్కి ప్రతి శుక్రవారం కూడా కొంత ఆకుకూర అయితే ఇవ్వడం జరుగుతుందండి. దాని ద్వారా చాలా హ్యాపీగా సంతృప్తిగా ఉంది. అంటే ఇప్పుడు కోస్తాము, కొంచెం వండుకుంటే మిగతా మిగిలిపోద్ది, వీళ్ళకి పంపించి వాళ్ళు పంపించి ఏవో ఆకుకూరలు ఇస్తున్నారంటే కూరగాయలు ఇవ్వట్లేదని ఒకళ్ళు అలా అనమాట. మరి కూరగాయలు అంటే ఇవ్వడానికి అవ్వదండి అసలు. ఆకుకూరలు ఎక్కువ మిగులుతాయి మనకి, అవి ఇవ్వగలను. నాకు పండేవి కూడా చాలా ఎక్కువ ఆకుకూర వెరైటీస్ చాలా ఎక్కువ మొత్తాదులో నాకు పండుతాయి అన్నమాట. అందుకు నేను ప్రతి వారం కూడా ఈ ఆకుకూరని పంపించేస్తూ ఉంటాను, స్కూల్కి ఇచ్చేస్తాను నేనే పట్టుకెళ్ళి ఒక వారం. ఇదండి ఈరోజు వీడియో. మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.